గుంటూరు నగరంలో గత ఆరు సంవత్సరాలుగా బహుముఖ సేవలతో ప్రజాభిమానాన్ని చూరగొంటున్న కోవిడ్ ఫైటర్స్ మహిళా సాధికారతకు విశేషంగా కృషి చేస్తున్నారని గుంటూరు తూర్పు డీఎస్పీ అబ్దుల్ అజీజ్ ప్రశంసించారు. ఈ నెల ముప్పై ఒకటిన గుంటూరులోని హోటల్ శుభం కాన్ఫరెన్స్ హాల్లో మహిళా సాధికారతపై నిర్వహించిన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కోవిడ్ ఫైటర్స్ నూట ఇరవై మూడు మంది మహిళలకు టైలరింగ్ శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించడం ద్వారా స్వయం ఉపాధికి దోహదపడుతున్నారన్నారు. కోవిడ్ మహమ్మారి సమయంలో ఇరవై ఎనిమిది వందల మందికి అంతిమ సంస్కారాలు నిర్వహించడంతో పాటు ఆహార పంపిణీ ద్వారా సుమారు పదకొండు లక్షల మందికి భోజనం అందించి సేవలు అభినందనీయమని తెలిపారు.
మీకు మీ పరువుకు ఎటువంటి భంగం కలగకుండా మీరు ఇంట్లోనే మీ కాళ్ళ మీద మీరు నిలబడేట్టు చేసినట్టు మీ పిల్లల్ని మీరు బతికించుకున్నటానికి ఇది మంచి కార్యక్రమం నేను అనుకుంటున్నాను. అట్లాగే నేను ఇక్కడ ఈస్ట్ డిఎస్పీకి ఉన్నాను, లాలాపేట పోలీస్ పైన మా ఆఫీసు. మీ కుటుంబంలో అంటే భర్త హరాస్మెంట్ కానీ, మీ పిల్లల్ని మీ అల్లుడు కానీ వాళ్ళు హరాస్ చేయడం కానీ అటువంటి సమస్యలు వచ్చినప్పుడు మహిళా పోలీస్ స్టేషన్ ఉంది. ఇంకా ఎప్పుడన్నా ఇంకేమన్నా మీకు గైడెన్స్ కావాలంటే మా పోలీస్ స్టేషన్ రావచ్చు. Lalapet, Kothapeta, old Guntur police station నా కింద ఉంటాయి. ఆ పోలీస్ స్టేషన్లో మీ కుటుంబ పరమైన సమస్యలు కానీ ఏర్పడినప్పుడు నా దగ్గర రావచ్చు, నేను మీకు సహాయం చేస్తాను తప్పకుండా. అట్లాగే ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇట్లాంటివి కొంత సమాజంలో ఈ రోజు రోజుకు పడిపోతున్న విలువల్ని నిలబెట్టడానికి పనిచేస్తున్నాయి. ఈ చాలామంది చూడండి వెళ్ళిపోతుంటారు, ఇది చేస్తుంటారు, ఎవరు ఏం పట్టించుకోరు. శవాలు ఉన్నాయి, మేమైతే చాలా శవాలకి చాలా చేసి అంతకుముందు చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈరోజు ఇట్లా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఎమ్మటి వాళ్ళు ఫోన్ చేయగానే అది ఏ శవం ఎవరి శవం తెలియదు, మటర్ తెలియదు తెలియదు. జనరల్గా మనకి శవం దగ్గర పోవాలంటే చాలా భయం ఉంటుంది. కానీ వాళ్ళన్నీ కూడా పక్కన పెట్టేసి చాలా సహృదయంతో సహాయంగా ఒక దైవ కార్యక్రమం అని అంటాను నేనైతే, అట్లా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ ట్రస్ట్ ఇంకా అభివృద్ధి చెందాలని, వాళ్ళు ఇంకా మంచి ప్లేస్కి రావాలని కోరుకుంటూ.
కోవిడ్ ఫైటర్స్ సేవా కార్యక్రమాల్లో ఒక వినూత్నమైన దినం ఈరోజు. మహిళలకు సాధికారతని సాధించాలి, ఒకరి మీద ఆధారపడకూడదు, వారి కాలమే ఆధారపడి వారు అభివృద్ధి కావాలి అని మాటలు చెప్పడమే కాకుండా ఆచరణలో చేసి చూపిస్తున్న సంస్థ కోవిడ్ ఫైటర్స్. ఒక మూడు సంవత్సరాల క్రితం కోబాలపేటలో ఒక చిన్న రూమ్లో కుట్టి మిషన్ సెంటర్ పెట్టాలన్న ఆలోచన ఉన్నప్పుడు నేను ఆయనకు వచ్చినప్పుడు బాబు గారికి చెప్పాను, కాదు మనం ఒక మంచి హాల్ తీసుకోవాలి, ఒక పది కుట్టి మిషన్లు ఉండాలి, ఇరవై ముప్పై మందికి ట్రైనింగ్ ఇవ్వాలి, వారందరికీ చివరిలో కుట్టి మిషన్లు ఉచితంగా ఇవ్వాలి, ఇది ఒక ప్రవాహంలాగా కొనసాగాలి, ముందుకెళ్ళాలి అని ఒక ధైర్యం చెప్పారు.
ఇప్పటి వరకు ఎంతో పట్టుదలగా, ముఖ్యంగా మేడం గారిని మెచ్చుకోవాలి, ఆయేషా మేడం గారిని. సంవత్సరం పాటు ఏమాత్రం వేతనం తీసుకోకుండా, వేతనం కోసం పనిచేస్తున్నాం అనే భావం కాకుండా, ఒక మంచి పని చేస్తున్నాను, ఒక మంచి పనిలో భాగస్వాములు అవుతున్నాను, నా తోటి వందలాది మంది మహిళలకి ఒక ధైర్యాన్ని అందిస్తున్నాను, ఒక ఆత్మవిశ్వాసాన్ని అందిస్తున్నాను అనే లక్ష్యంతో ఆ పాప పనిచేయటాన్ని నన్ను ఆనందపరిచింది.
మా మిస్సెస్ సంగడిలో సులేమాన్ ఖాన్, మహబూబ్ ఖాన్, మహబూబ్ ఖాన్ బిల్డింగ్ మసీదు ముందు మాంసం కొట్టు ఎదురు ఆ మూడు ఇళ్ళు మా మిస్సెస్ వాళ్ళకి. ఆమెకు భాష వచ్చు, నువ్వు ముస్లిం అని అడుగుతారు. ఎల్ఆర్ కాలనీ స్థాపించింది.